రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ నెల్లూరు బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగలో మంత్రి నారాయణ, మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి రొట్టె పట్టుకున్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, టీడీపీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ తో పాటు పార్టీ ముఖ్య నేతలు దర్గాను సందర్శించి ప్రార్థనలు నిర్వహించారు. తర్వాత స్వర్ణాల చెరువులో రాష్ట్ర అభివృద్ధి రొట్టె పట్టుకున్నారు. దేశంలో ప్రసిద్ధి చెందిన బారాషాహీద్ దర్గాను ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా నారాయణ వెల్లడించారు.
మేమంతా పట్టుకున్న రొట్టి రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రం బాగా అభివృద్ధి చెందాలి. ముఖ్యమంత్రి గారు కూడా చాలా క్లారిటీగా చెప్పారు, మీరందరూ రాష్ట్రం బాగా అభివృద్ధి చెందాలి, రాష్ట్ర ఖజానా బాగా నిండాలి, మళ్ళా ఆ ఖజానా నుంచి పేద ప్రజలకు కొంత సొమ్ము వచ్చేటట్టుగా, అదేవిధంగా డెవలప్మెంట్కి కొంత అలాట్ చేసేటట్టుగా, రాష్ట్ర ఖజానా డెవలప్ అయ్యేటట్టుగా, రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి అయ్యేటట్టుగా, అన్ని వర్గాల ప్రజలు డెవలప్ అయ్యేటట్టుగా మీరు రొట్టి పట్టుకొని చెప్పడం జరిగింది. మేము నాయకులందరం యాక్చువల్గా రొట్టి పట్టుకొని ఇక్కడికి వచ్చాం. ఒకటే ఆ అల్లా దయ వల్ల ప్రతి ఒక్కరూ సుఖ సంతోషం ఉండాలని, సకల ఐశ్వర్యాలు కావాలని కోరుకుంటున్నాను.